ఓం నమ శివాయ. వాగర్త వివ సంపర్త వాగర్త ప్రతిపతయే జగతో పితరో వందే పార్వతీ పరమేశ్వర. జంగం అజయ్ కుమార్ అండి ఇక్కడ అర్చకులు, సహాయ అర్చకులు, ప్రధాన అర్చకులు ఉదయ్ కుమార్ గారండి. ఇక్కడ ఇది నల్గొండ జిల్లా పానగల్లు శ్రీ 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 ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం. ఇది ప్రాచీన దేవాలయం అండి. పదకొండవ శతాబ్దం నాటిలో ఈ దేవాలయాన్ని నిర్మాణం చేయడం జరిగినది. కాకతీయ వాళ్ళ సామంతులు కుందూరు చోళులు ఈ గుడి నిర్మాణం చేయడం జరిగినది. ఇదే పానగల్లో ఒకటి వెంకటేశ్వర స్వామి, పచ్చల సోమేశ్వర స్వామి, ఛాయా సోమేశ్వర స్వామి, ఉదయ ఆదిత్య సముద్రము, ఇవన్నీ కూడా కుందూరు చోళుల కాలం నాటి దేవాలయాలు. ఇక్కడ ఈ ఛాయా సోమేశ్వర స్వామి విశిష్ట ఏమిటంటే, ఇక్కడ ప్రధాన గర్భాలయంలో శివుడు పైన నిశ్చలంగా ఒక స్తంభమాకారంలో నీడ కనబడడం కూడా జరుగుతుంటది. ఒక ఇక్కడ మండపంలో వచ్చేసి పద్దెనిమిది స్తంభాలు ఉంటాయండి. ఈ పద్దెనిమిది స్తంభాలలో స్వామివారి పైన గర్భగుడిలో నిశ్చలంగా కదలకుండా సూర్యోదయం నుంచి సూర్యాస్త వరకు స్వామివారి పైన ఒక స్తంభమాకారంలో నీడ కనబడడం కూడా జరుగుతుంటది. అది ఇప్పటి వరకు ఏ స్తంభం మీద అన్నది కూడా అంతు చిక్కని రహస్యం. ఇక్కడ వచ్చేసి ప్రధాన దేవాలయం ఛాయా సోమేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి, సూర్య భగవానుడు. దీన్ని త్రికుటాలయంగా పిలుస్తారు. విదేశాలు నుంచి శాస్త్రవేత్త వాళ్ళు వచ్చినా సరే ఆ ఛాయ అనేది కూడా అంతు చిక్కని రహస్యం. ఇది ఒక దేవరహస్యంగా మనం భావించుకోవాలి. ఎందుకంటే ఒక స్తంభం అనుకున్నప్పుడు మీ నీడ అక్కడ పడాలి. మీరు ఏ స్తంభం మీద చేపెట్టినా సరే మీ నీడ మాత్రం అక్కడ పడదు. మనకు సూర్యోదయము లేకున్నా మబ్బు వర్షం ఉన్నా సరే ఆ స్వామివారి పైన నీడ మాత్రం కదలకుండా కనబడడం కూడా జరుగుతుంటది. ఎందుకంటే ఎదురుగా సూర్య భగవానుడు.
సూర్యభగవాని ధర్మపత్ని ఛాయాదేవి, శనీశ్వర తల్లి అమ్మవారు. ఎందుకంటే అమ్మవారు విగ్రహ రూపంలో కాకుండా ఛాయా రూపంలో కొలువైంది. ఇక్కడ ఛాయ దర్శనం చేసుకున్న స్వామివారికి అభిషేకం చేసిన ఏళ్ళనాటి శని ఉన్నా కూడా ఆ పాణిగ్రహం విషయంలో కానీ పుత్ర సంతానం విషయంలో కానీ అభిషేకం చేసినట్టయితే తప్పనిసరిగా అనుగ్రహం అనేది పొందుతారు. ఎందుకంటే ఈ శివుడి దగ్గర నేత్రాల దగ్గర ఒక లైన్స్ ఉంటాయండి. బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం ఇది. అంటే శివలింగాలు స్వామివారు ఉంటారు, శివలింగాలు ఉంటాయి, కానీ ఆ లైన్స్ అనేది తక్కువగా ఉంటాయి, అన్ని చోట్లలో ఉండవు. ఈ లైన్స్ బ్రహ్మసూత్రం అని పిలుస్తారు. ఎందుకంటే చాగంటి కోటేశ్వర గారు ప్రవచనం చెప్పడం వల్ల ఈ దేవాలయం భక్తులు అధిక సంఖ్యలో పాల్గొనడం కూడా జరుగుతున్నది. ఇక్కడ ఎదురుగా మనకు ఒక స్తంభం అనుకున్నప్పుడు నీడైతే పడాలి, కానీ పడట్లే. అందులో ఒకటి సన్లైట్ మారినా మారుతున్న కొద్దీ ఛాయ అనేది మారుతుండాలి, కానీ ఛాయ మారట్లే. మనకు వర్షం ఉన్నా కూడా నీడ పడుతుంది. అంటే ఇది ఒక ఆబ్జెక్ట్ పిల్లర్ నీడ కాదది, అమ్మవారి స్వరూపం ఛాయాదేవి శనీశ్వర్ తల్లి. ఎందుకంటే ఇప్పుడు సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఈ నాలుగు స్తంభాలు కలిపి ఒక స్తంభం పడడం అని చెప్తున్నారు, కానీ అది కాదు. అది ఇది శాస్త్ర విదేశాల నుంచి వచ్చినా కూడా వాళ్ళే కనిపెట్టలేకపోయారు. ఎందుకంటే అది శనీశ్వర తల్లి ఆ విధంగా కుందూరు చోళులు తీసుకున్నారు. ఛాయాదేవి ఒక యంత్రబలంతో ఒక ఛాయ వచ్చేటట్టు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈ స్వామివారి శివుడు ప్రతి అభిషేకాలు కూడా ప్రతిరోజు కూడా జరుగుతాయి. ఉదయం ఆరు గంటల నుంచి ఒంటి గంట వరకు, సంధ్యాకాలంలో ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు. ఇది ప్రతి సోమవారం మాస శివరాత్రి అమావాస్య రోజు ప్రతిరోజు కూడా అభిషేకాలు కూడా జరుగుతాయండి ఇక్కడ. ఎందుకంటే ఇది పురావస్తు శాఖ ఆధ్వర్యంలో ఉన్నది, ఎండోమెంట్ ట్రస్ట్. ఎందుకంటే ఈ దీంట్లో ఎటువంటి కన్స్ట్రక్షన్ కానీ దీంట్లో ఎటు మార్పులు చేయడానికి పర్మిషన్ లేదు. పురాతన ఆర్కిటెక్చర్ ఎలా ఉందో అలానే ఉంచాలి. ఎందుకంటే తమిళనాడు మహాబలిపురంలో మా కమిటీ వాళ్ళు పురాతన దేవాలయ సేవ ట్రస్ట్ వాళ్ళు ఒకటి గణపతి విగ్రహము, విష్ణుమూర్తి, సుబ్రహ్మణ్య స్వామి, సూర్య భగవానుడు, ధ్వజస్తంభం అవన్నీ కూడా తెప్పించి ఇక్కడ తీసుకురావడం కూడా జరిగినది. ఎందుకంటే ఆర్కియాలజీ మాన్యుమెంట్ ఉంది కాబట్టి ఎటువంటి దీంట్లో విగ్రహ ప్రతిష్టాపన కూడా చేయకూడదు. కానీ వాళ్ళు త్వరలో ఈ దేవాలయం విగ్రహ ప్రతిష్టాపన చేస్తే ఈ ఒక రెండో శ్రీశైలంగా ఈ దేవాలయం అభివృద్ధి చెందుతుంది. అందులో కూడా తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ దేవ చాలా వెనకబడిన దేవాలయం ఇది. ఒకప్పుడు ఇల్లు గబ్బిలాలు కానీ పూజలు కూడా జరగపోయేది. ఇది రెండు వేల పదహారులో కృష్ణ పుష్కరాల సందర్భంగా ఈ పుష్కరాల సమయంలో ఈ దేవాలయం అభివృద్ధి చెందినది. ఎందుకంటే ఇది ఎండోమెంట్ ఉన్నది. ఈ దీని ఇంకా అభివృద్ధి ఇంకా పబ్లిక్ వస్తున్నారు. శివరాత్రి నాడు, మహాశివరాత్రి నాడు ఒక మూడు నాలుగు లక్షల మంది వస్తారు. కార్తీక మాసం మూడు నాలుగు లక్షల మంది వస్తారు. కానీ ఈ ఈ దేవాలయం అభివృద్ధి చేస్తే ఇది ఒక పర్యాటక కేంద్రం చేయాలి. దేవాలయం ఈ మూడు దేవాలయాలు పర్యాటకం చేస్తే ఈ దేవాలయం చాలా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి ఈ గుడి మాత్రం ప్రతిరోజు ఓపెన్ ఉంటుంది. గుడి మాత్రం బంద్ చేసేది ఉండదు. ఉదయం ఐదు గంటలకు ఓపెన్ అయితే రాత్రి ఎనిమిది గంటల వరకు ఓపెన్ ఉంటుందండి. మీ స్వామివారు దర్శించుకోవచ్చు. ఛాయ మాత్రం మిథిలంగా అలానే ఉండడం కూడా జరుగుతుంది. ఈ గుడి విశిష్టత.
ఇది శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం మార్చు ఎనిమిదో తారీఖు నాడు మహాశివరాత్రి పర్వదినం. స్వామివారికి అత్యంత ప్రీతికరమైన మహాశివరాత్రి. ఇక్కడ మూడు రోజుల పాటు ఉత్సవాలు కూడా జరుగుతాయి. ఎందుకంటే ఈ దేవాదాయ శాఖ ఎండోమెంట్ వాళ్ళు తీసుకొని ఈ ఆ రోజు ఆ రోజు ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. ఇక్కడ అందులో కూడా ట్రస్ట్ వాళ్ళు కూడా ఈ దేవాలయాన్ని కూడా వాళ్ళు పరిరక్షణ చేసుకొని అన్ని దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఇప్పుడు మార్చి ఎనిమిదో తారీఖు ఉన్నది కాబట్టి మహాశివరాత్రి నాడు తెల్లవారుజామున రెండు గంటలకు మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఉదయము వచ్చేసి ఎనిమిదో తారీఖు నాడు ఉదయం ఎనిమిది గంటలకు పుట్టమ పుట్టమన్నుతోటి మహా శివలింగం చేసి ఇక్కడ రుద్రాభిషేకం కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా భజనము, కోటాలు కూడా అవన్నీ కూడా ఏర్పాట్లు చేస్తారు. ఇది వచ్చేసి మహాశివరాత్రి నాడు రాత్రికి శివపార్వతుల కళ్యాణ మహోత్సవం కూడా కార్యక్రమం కూడా ఉంటుంది. అదేవిధంగా భక్తులకు జాగారం కానీ ఉపవాసాలు ఉంటారు కాబట్టి వాళ్ళకు ఈ కళ్యాణం అయిపోయిన అనంతరము అగ్ని ఇది మనకు బుర్రకథ కార్యక్రమం కూడా ఉండడం జరుగుతుంది. మరుసటి రోజు తెల్లవారుజామున అగ్నిగుండాలు, సాయంత్రం తెప్పోత్సవ కార్యక్రమం కూడా ఉంటుంది. ఇక్కడ ఈ ఎండోమెంట్ వాళ్ళు తీసుకొని వాళ్ళ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు కూడా చేస్తారు. అందుకే ఇప్పుడు ఎనిమిదికి ఉంది కాబట్టి ఇప్పుడు ఫస్ట్ రాగానే ఒకటో తారీఖు నుంచి ప్రార ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అన్ని ఏర్పాట్లు కూడా వాళ్ళు చేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి ఇక్కడ మీ స్వస్థాల చేతుల మీదుగానే అభిషేకం కార్యక్రమం కూడా మీ చేతుల మీదనే అభిషేకం లోపలికి వెళ్ళి చేయడం కూడా జరుగుతుంది. మళ్ళా మరుసటి రోజు కానీ అభిషేక అగ్నిగుండాలు, తెప్పోత్సవ కార్యక్రమం కూడా జరుగుతాయి. ఇక్కడ నల్గొండ జిల్లాలో కాకుండా ఇటు దూర ప్రయాణ నాలుగు మూలాల నుంచి ఈ దేవాలయాన్ని కూడా సందర్శించవచ్చు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనడం కూడా జరుగుతుంది.